SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ కామెంట్స్ రూపంలో మీ యొక్క వ్యూస్ని తెలియజేసి Subscribe చేసి మీ స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. మొన్న అనకాపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత అనేటువంటి పథకం ద్వారా నిన్న ఆయన అనకాపల్లిలో ప్రారంభోత్సవం చేశారు. వెంటనే ఇవాళ పొద్దున్నే మన ఈనాడులో తప్పనిసరిగా తప్పనిసరిగా దానికి కంపారిజన్ గాను, లేకపోతే బాబు గారు ఇంకేదో బాగా చేసేశారని చెప్పడం కోసం మన వారు తహతహలాడతారు. ఆ తహతహలాటే వారు ఇవాళ పెట్టింది అక్కా చెల్లెమ్మల్ని మర్చిపోయారా అని చెప్పని. నిజానికి అసలు వీళ్ళు రాయకపోతే కూడా కొంతవరకు చంద్రబాబు గారు ఏం చేశారో మర్చిపోయాను. కానీ వీళ్ళు ఇట్లా కంపారిజన్ తీసుకుని వచ్చి ఒక రకంగా చంద్రబాబు గారి చేతకానితనాన్ని లేదా పరిపాలన వైఫల్యాన్ని మన ముందుకి మన చేతనే మళ్ళా చెప్పిస్తూ ఉన్నారు అని నాకు అనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక్కసారి ఇవాళ చూడండి. రాష్ట్ర ఆర్థిక ప్రగతికి మహిళల స్వావలంబన ఎంతో కీలకం. పేదరిక నిర్మూలనకు ఇది తోడ్పడుతుంది. మహిళల్ని ఉపాధి వైపు మళ్లించేందుకు ఎన్ని నిధులు ఖర్చు చేసినా అది కీలకమైన పెట్టుబడి. ఏ ప్రభుత్వమైనా ఇలానే చేస్తుంది. జగన్ మాత్రం ఇల్లాలు బాగుంటేనే ఇల్లు బాగుంటుంది అని శుద్ధపూస లెక్క మాట్లాడుతూ వారి ఉపాధి అవకాశాలు పాతరేశారు. రెండు వేల పంతొ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చం తెదేపా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై వేల మంది మహిళలకు పుట్టగొడుగుల పెంపకం నుంచి ఫ్యాషన్ డిజైనింగ్ వరకు వివిధ రంగాలలో నైపుణ్య శిక్షణ ఇచ్చింది. వారి ఆర్థిక పరిపుష్టికి చేయూత అందించింది మొదట రాశారు. నేనేమని చెప్తున్నానంటే నిజంగా ఇరవై వేల మందికిట పుట్టగొడుగుల దగ్గర నుంచి ఫ్యాషన్ డిజైనింగ్ వరకు ఇచ్చారట, అది కూడా శిక్షణ ఇచ్చారట, అది వాళ్ళకి ఆర్థిక పరిపుష్టి తెలుస్తుందట. మరి డబ్బులు ఎవరు ఇస్తారండి? మనం ఏదైనా ఒక వ్యాపారం పెట్టుకోవాలి, లేకపోతే ఏదైనా ఒకటి చేయాలి అంటే మనకి బ్యాంకు రుణాలు, లేకపోతే ఏదన్నా ఒక పెద్ద పెద్ద సంస్థతోటి మనకి ఏదన్నా ఒక sub contract, sub job job work లాంటిది దొరకటము, ఇట్లాంటివి ఉంటేనే కదా మనం పైకి వెళ్ళగలిగేది. కానీ ఏదో శిక్షణ ఇచ్చేసామని చెప్పంటాం, అక్కడ ఉచిత భోజనాలు పెట్టామని చెప్పని ఉన్నారు కదా, ఆ జన్మభూమి కమిటీలు అవన్నీ ఉండేవి ఆ రోజుల్లో. వాళ్ళతో వరకు ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చేసి ఆ భోజనాల ఖర్చులు అవన్నీ ఆ రకంగా చేశారే తప్ప ఎక్కడైనా ఎన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వద్దు, ఎన్ని లక్షల రూపాయలు వీటి మీద ఖర్చు పెట్టారని మాత్రం ఈనాడు పేపర్లో ఎక్కడా మనకి కనిపించలేదు. ఇక ఒక్క రూపాయి అయినా కేటాయించలేదు. ప్ర ప్రాంతానికి అనుగుణంగా అక్కడి అవకాశాలను బట్టి గతంలో వివిధ రంగాల్లో నైపుణ్యం శిక్షణ ఇచ్చారు. S C, S T, B C, minority, Kapu corporation ద్వారా నిధులు కేటాయిస్తూ ఉచిత శిక్షణ అందించారు. టైలరింగ్, కుట్టు అల్లికలు, మగ్గం వర్క్, జాబితా జూట్ వస్తువుల తయారీ, సబ్బులు, శానిటరీ నాప్కిన్స్, ఫినాయిల్ తయారీ, ఎంబ్రాయిడరీ, బ్యూటీషియన్ కోర్సులు, పచ్చళ్ళ తయారీ, పుట్టగొడుగుల పెంపకం, fashion designing, bakery foods, computer, nursing కోర్సులు, ఇలా వివిధ రంగాల్లో శిక్షణ ఇచ్చి యువతకు, మహిళలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఆశా, అంగన్వాడీ కార్యకర్తలకు వృత్తి సంబంధమైన శిక్షణ కూడా ఇక్కడే ఇచ్చారు. టైలరింగ్ నేర్చుకున్నటువంటి వారికి ఉచితంగా కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేశారు. మహిళల ఉపాధికి అంతటి ప్రాధాన్యం ఉండేది అనేటువంటిది మన ఈనాడు వారి యొక్క రాసినటువంటిది. డెఫినెట్గా మహిళా సాధికారత కావాలి, మహిళలు వ్యాపార రంగంలోకి రావాలి, మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అనేటువంటిది డెఫినెట్గా అందరూ అంగీకరించాల్సినటువంటి. దానిలో ఎవరు ఏం చేశారు అనేటువంటిదే ఇవాళ క్వశ్చన్. దీంట్లో చంద్రబాబు నాయుడు గారు యొక్క రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదే కాదు, అంతకు ముందు కూడా ఆయన ఏం చేశాడు అనేది మనం చూసాం. ఆయన మేనిఫెస్టోలో కూడా మహిళలకి ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చాడో మనం చూసాం. చివరికి స్వయం ఉపాధి పథకాలు వాటికి కానీ వాటన్నిటికీ కూడా ఆయన చివరికి చేతులు ఎత్తేసేయటం మూలకంగా వారు ఎన్ని ఇబ్బందులు పడ్డారో కూడా మనం చూసాం. అవన్నీ చూసిన తర్వాత వాటన్నిటికీ కూడా ఒక పరిష్కార మార్గం ఇవ్వాలి, ఏదైనా సరే ఒక పద్ధతిగా, ఒక ప్లాన్డ్గా, ఒక స్ట్రాటజిక్గా మహిళా సాధికారత మనం చెయ్యాలి అనేటువంటి దృక్పథంతో ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర అప్పుడు అనకాపల్లిలో వైఎస్ఆర్ చేయూత అంటే నలభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ల వయసున్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా వారి వాళ్ళ యొక్క కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా, వాళ్ళ ఒక వ్యాపారాల్లో అభివృద్ధి చెందేటట్టుగా ఒక స్ట్రాటజిక్గా ఒక ప్లాన్ చేశారు. అదే ఒక పథకం చేశారు. దాన్నే మనం వైఎస్ఆర్ చేయూత పథకం అని చెప్పనని మనం అంటున్నాం. అయితే నేను మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు ఎంత ఖర్చు పెట్టారు ఈ శిక్షణకి అనేటువంటిది ఎక్కడా మాట్లాడలేదు. కానీ ఈనాడు వారు, నేను మాత్రం మనం జగన్మోహన్ రెడ్డి గారి పథకం ఏదైతే వైఎస్ఆర్ చేయూత, అసలు దానివల్ల ఏ మహిళలు ఏం సాధించారు అనేది పక్కన చెప్తూ ముందుగా అసలు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా దరిదాపుగా ముప్పై మూడు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల పన్ పదహారు మంది మహిళలకి పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్లు నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత పథకం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంది. అంటే మనం అనొచ్చు, ఇదివరకటి రోజుల్లో లంచాలిచ్చో వివక్షో ఇవన్నీ ఉండేవి. ఒక పథకం మనకి రావాలి అంటే దానికి ఒక టారిఫ్ ఉండేది. అది మన ఈనాడు పేపర్ వారే రాశారు. ఏది పింఛన్కి ఎంత వస్తుంది, రుణం కావాలి గవర్నమెంట్ నుంచి ఎంత కావాలి, ఇళ్ల పట్టాలంటే ఎంత వసూలు చేస్తున్నారు అని జన్మభూమి కమిటీల మీద వారు ఒక మన హోటల్లో ఎట్లయితే ఇడ్లీ రేట్లు, వడా రేట్లు లాగా ఆ రకమైనటువంటి రేట్లు ఈనాడు వారి దాంట్లోనే సబ్జెక్టు కరెక్షన్ ఇచ్చారు వాళ్ళే పాపం. అటువంటి పరిస్థితి లేకుండా ప్రతి మహిళకి తన ఖాతాలోకి డైరెక్ట్గా అకౌంట్కి వెళ్ళేటువంటి పద్ధతిలో ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ఉండటం అనేటువంటిది మనం అందరం కూడా హర్షించాల్సినటువంటి విషయం. అంటే లంచం లేదు, వివక్ష లేదు, డైరెక్ట్గా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఆ మహిళ అకౌంట్లోకి ఆ డబ్బులు వెళ్ళటం అనేటువంటిది మనం చూసాం.
ఈ సా ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, ప్రభుత్వం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇవ్వటమే కాకుండా వాళ్ళు ఏం చేశారు, బ్యాంకు రుణాల్ని వచ్చేటట్టుగా చేశారు. అంతేకాదు Amul, I T C, P and G, Reliance, Hindustan Lever ఈ కంపెనీలతోటి ఎప్పుడైతే మనం అనుసంధానం చేసుకుని ఆ వాళ్ళ దగ్గర యొక్క చిన్న చిన్న వర్కులు కనుక మనం తెచ్చుకుంటే ఆర్థికంగా పరిపుష్టత పొందుతాం. అది కూడా ఇక్కడ చేయటం జరిగింది. అయితే ఇందాక మన వారు రాశారు ఇరవై వేల మందికి పుట్టగొడుగులు అవన్నీ చేశారు. లేకపోతే చంద్రబాబు గారు చెప్తుంటారు అసలు నా సమయంలో అందరికీ లక్షల రూపాయల ఉద్యోగాలు వచ్చేటట్టు చేశాను, అదేంటి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్కి ఐదు వేలు ఇస్తారా అని చెప్పని అడుగుతాడు. ఆయన ఇందాక చెప్పింది మీ అందరూ కూడా ఒక్కసారి చూస్తే ఇరవై వేల మందికి శిక్షణ ఇచ్చారట. పుట్టగొడుగుల దగ్గర నుంచి ఫ్యాషన్ డిజైనింగు, పచ్చళ్ళ తయారీ. పచ్చళ్ళ తయారీ వీళ్ళు చేయగలరా? వీళ్ళు అసలు కాంపిటీషన్లో బయట మార్కెట్లో ఉండగలరా? పచ్చళ్ళు అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఈ పరిస్థితుల నుంచి కాకుండా వారు కూడా వ్యాపారం చేయాలి, ఎంటర్ప్రైజింగ్లోకి తీసుకెళ్ళాలి. అది మహిళా సాధికారత. అది వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టం పొందటమే కాదు, వ్యాపార రంగంలో కూడా వాళ్ళు ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి వైఎస్ఆర్ చేయూత పథకంలో మీరు కనుక చూస్తే ఒకటి ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది మహిళలు ఇవాళ కిరాణా షాపులు నిర్వహిస్తున్నారు. అంటే రేపు పొద్దున్న వీళ్ళలో కొంతమంది కనుక గ్రూప్ అయితే మన సూపర్ మార్కెట్లలో పెద్ద పెద్ద వచ్చినా కూడా మనం ఆశ్చర్యపడక్కర్లా. అది యాక్చువల్గా సాధికారత చేయటం అన్నా, ఆర్థికంగా పరిపుష్టి చేయటం అన్నా, లేకపోతే సంపద సృష్టించటము నేర్పటం అంటే ఇది అనేటువంటిది మన పచ్చపత్రికల్లో రాసేవారు కానీ చంద్రబాబు గారు కానీ చూస్తే బాగుంటుంది. నెక్స్ట్, ఎనభై ఐదు వేల ఆరు వందల ముప్పై మంది వస్త్ర వ్యాపారాల్లో ఉన్నారు. మూడు లక్షల ఎనభై వేల నాలుగు వందల అరవై ఆరు మంది గేదెలు, ఆవులు వీటిల్లో ఉన్నారు. తర్వాత ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మూడు మంది ఆహార ఉత్పత్తులకు సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఉన్నారు. తర్వాత మూడు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై రెండు మంది వ్యవసాయ ఉత్పత్తుల వ్యాపారాల్లో ఉన్నారు. రెండు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది ఇతర వ్యాపారాల్లో ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ మీరు కనుక ఇక్కడ చూసుకునేటట్టయితే ఎన్ని లక్షల మంది ఉన్నారు అనేటువంటిది చూస్తే ముప్పై మూడు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల పదహారు మంది మహిళలు నిజంగా ఇవాళ ఆర్థికంగా పరిపుష్టతలో వెళుతూ వ్యాపార రంగంలో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఇది ఇవాళ ఈ రాష్ట్రం సాధించినటువంటి ప్రగతి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మేనిఫెస్టోలో మహిళలకు ఆయన ఏం చేస్తానో అని చెప్పాడు. ఏం చేశాడో మనం చూసాం. ఇప్పుడు కూడా ఆయన చెప్తా ఉన్నాడు, బీసీలకి యాభై పర యాభై యాభై పింఛను ఇచ్చేస్తాను యాభై ఏళ్ళు వచ్చినటువంటి వాళ్ళందరికీ అని చెప్పనుకుంటే ఏవేవో చెప్తున్నాడు. కానీ ఇప్పుడు ఇక్కడ చూడండి, నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఏళ్ళు వచ్చేటువంటి ప్రతి మహిళ కూడా తన మహిళా సాధికారత అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాలను వాళ్ళు పోషించి ఆర్థికంగా పరిపుష్టత సాధించి వాళ్ళ కుటుంబానికి వారు కూడా సంపద సృష్టించుకునేటువంటి పరిస్థితికి వెళ్ళటమే అనేటువంటిదే మనం చూడాల్సినటువంటి అదే మహిళా సాధికారత అంటాను నేను. అది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ చేయూత పథకంతో చేస్తున్నారు. అందువలన చాలామంది మహిళలకి న్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ రోజున అక్కసు విషం కక్కేటువంటి పచ్చపత్రికలు ఈ రకమైనటువంటి గణాంకాలు ఇవ్వాలే తప్ప ఇంకిప్పుడు కుట్టు మిషన్లు లేకపోతే అల్లటాలు, ముగ్గులు వేసుకోవటాలు ఇవి కాదు. అంటే మీరు అనొచ్చు అవి తప్పని చెప్పని నేను చెప్పట్లా, కాదు. ఎందుకనంటే పెరుగుతున్నటువంటి ఇదికి మార్కెటింగ్ స్ట్రాటజీ, పెరుగుతున్నటువంటి వ్యాపార ధోరణికి తగ్గట్టుగా మనం కూడా ఎదగాలి. కాబట్టి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు పుట్టగొడు ఓన్లీ శిక్షణ ఇచ్చేవారట వాళ్ళు. అప్పటి రోజుల్లో శిక్షణ మాత్రమే ఉండేది, అంతకు మించి ఏమీ లేదు. కానీ ఇప్పుడు శిక్షణ కాదు, వాళ్ళందరి చేత వ్యాపారాలు చేయిస్తున్నారు. ప్రతి చోట కూడా ఇవాళ బ్రహ్మాండంగా స్వయం సమృద్ధి సంఘాలుగా వాళ్ళు ఏర్పడేసేసి వాళ్ళు బ్రహ్మాండంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. అంతేకాదు మిగతా పథకాలు వాళ్ళకి చాలా ఉన్నాయి. ఇవాళ రోజున వాళ్ళలో చాలామందికి అమ్మ ఒడి వస్తుంది, కొంతమంది మన కాపు సోదరిమణులకి అయితే కాపు నేస్తం వస్తుంది. ఈ రకంగా మహిళలకి ఇవ్వాలి అనేటువంటిదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జయం. ఇంకొకటి ఏంటి, ఇళ్ల పట్టాలు కూడా మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎన్టీ రామారావు గారు ఆస్తి హక్కు ఇచ్చారు, ఆస్తి హక్కు మహిళలకు కూడా తెచ్చారు. కానీ అప్పటి రోజుల్లో ఆస్తి ఉన్న వాళ్ళకి అది ఉపయోగపడింది. కానీ అసలు ఆస్తి ఎవరు సంపాదించేటట్టు చేశారు అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలు ఆస్తులు సంపాదించుకుని సంపద సృష్టించేందుకు చేసుకున్నారు, చేశారు. కాబట్టి ఇవాళ రోజున ఆయన మహిళలకి ఎప్పుడైతే ఒక ఇంటి పట్టా ఇచ్చారో చాలా చోట్ల ఐదు లక్షల నుంచి అది పదిహేను లక్షల రూపాయలు విలువకి వెళ్ళిపోయిందండి. అంటే ఒక మహిళ దరిదాపుగా ఒక ఐదు లక్షల నుంచి పదిహేను లక్షల, ఒక రకంగా చెప్పాలంటే పదిహేను లక్షల రూపాయలటువంటి ఒక సంపద తోటి ఆమె కూడా లక్షాధికారి అయిపోయింది. ఇది మనం చూడాల్సింది, ప్రభుత్వాలు చేయాల్సింది. ఆయన మొదట రాశాడే ఎంత ఖర్చు పెట్టినా తక్కువే అన్నాడు. కానీ అప్పులు చేసేశారు, ఇంత ఎట్లా ఖర్చు పెడతారు అని చెప్పని కూడా అంటుంటాడు. అది అయితే మర్చిపోతాడు. ఇప్పుడు అప్పులు లేవు కాబట్టి ఇవాళ ఇది రాసేశాడు. ఈ రకంగా చేయటం అనేటువంటిది ప్రతి మహిళలు కూడా మహిళలకి చేయాల్సిందే అని చెప్పని చెప్పేటువంటి పచ్చపత్రికలు. కానీ చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆయన మేనిఫెస్టోలో మహిళల గురించి ఏం చెప్పాడు, ఏ రకమైనటువంటి ఉద్యోగ గురించి చెప్పాడు, ఇవాళ రోజున ఏమిచ్చాడో చూస్తే ఇవాళ రోజున this is the difference. ఇక్కడ స్వయం సమృద్ధిగా మనం ఎదగటం కోసం, మన యొక్క కాళ్ళ మీద మనం నిలబడటం కోసం, ముఖ్యంగా మహిళలు ముందుకు వెళ్ళటం కోసం వాళ్ళు వ్యాపార రంగాల్లో కానివ్వండి, చదువుల్లో కానివ్వండి, లేకపోయేటట్టయితే ఆర్థికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ మనం రాజకీయ పార్టీలు కూడా వాళ్ళంతట వాళ్ళే ముందుకు రావాలి. కానీ అక్కడ రిజర్వేషన్ లేదు కాబట్టి ఇవ్వట్లేదు, ఇవి కాదు. ఎస్సీ ఎస్టీ బీసీలే కాదు, ఓసీ లో ఉన్నటువంటి పేద వర్గాలకు కూడా ఇవాళ రోజున ఈ పథకాలు అందటం, డైరెక్ట్గా బెనిఫిషరీకి చేరటం, మధ్యలో లంచాలు వివక్షత లేకపోవటం అనేటువంటిదే జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి ప్రభుత్వం. ట్రాన్స్పరెంట్ గవర్నమెంట్, ఎక్కడా కూడా ఎటువంటి ఇది ఉండదు, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. ఈ రకంగా వీళ్ళు రాయటం కూడా ఒక రకంగా మనకు మంచిదే. ఎందుకంటే ఆయన చేసే ప్రతి పథకాన్ని వీళ్ళు ఈ రకంగా రాస్తే మనం ఈ రకమైన కంపారిజన్ చూస్తే కొంతమంది ఇప్పటికైనా కూడా మనం చూసి ఏ గవర్నమెంట్ బాగుంది, ఏ రకంగా ప్రభుత్వం నడుస్తుంది అనేది మనం తెలుసుకోవటానికి అవకాశం ఉంటుందని చెప్పని నేను భావిస్తా ఉన్నాను.